ఇక సన్నాసిని సన్నాసిని కలెక్టర్గా పెట్టిర్రు, సన్నాసిని కలెక్టర్గా పెట్టిర్రు. ఒరక్క కేటీఆర్ చెప్తుండు సన్నాసిని కలెక్టర్గా పెట్టిరట. సిరిసిల్ల కలెక్టర్పై నోరు పారేసుకున్న కేటీఆర్. సిరిసిల్ల కలెక్టర్ ఓ సన్నాసి అంట, ఆ సన్నాసిని కలెక్టర్గా పెట్టిరట. సిరిసిల్ల కలెక్టర్పై నోరు పారేసుకున్న కేటీఆర్, ఇక వీళ్ళ నాటకాలు ఎన్ని రోజులు చూస్తాం, నేను అంత అంత మంచోన్నే అంత మంచోన్నేం కాదు, ఇక అతి చేస్తున్న కలెక్టర్లు, పోలీసులు, అధికారులకు వడ్డీతో సహా చెల్లిస్తా, రేవంత్ రెడ్డి తాత దిగొచ్చినా వెంట్రుక కూడా పీకలేరంటూ కామెంట్లు చేసినటువంటి అంశం. పోలీసు వాళ్లకు, కలెక్టర్కు అందరికీ కూడా నేను మంచి గుణపాఠం చెప్తా, ఎవరు దిగొచ్చినా ఊకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి తాత వచ్చినా నా ఎంట్రుకు కూడా వీకలేడు అని చెప్తుండు కేటీఆర్. మొత్తానికి రేవంత్ రెడ్డి తాత వచ్చినా కేటీఆర్ ఎంటికే కూడా వీకలేరట. ఇక ఇక సిరిసిల్ల కలెక్టర్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నోరు పారేసుకున్నారు. ఆయన సన్నాసి అంటూ తిట్లు పురాణం అందుకున్నారు. మంగళవారం సిరిసిల్లాలోని బీఆర్ఎస్ భవన్ మీడియాతో కేటీఆర్ మాట్లాడారు. ఈ సందర్భంగా సిరిసిల్ల కలెక్టర్పై కామెంట్లు చేసినటువంటి కేటీఆర్, ఇక గ్రేటర్ హైదరాబాద్లో డేంజర్.